Welcome to Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సరిగా రెండు వేల పద్దెనిమిదో సంవత్సరం సిఐఐ సమ్మిట్ వైజాగ్లో జరిగినప్పుడు నారా లోకేష్కి సంబంధించి చిన్నబాబు చిరుతిండి ఖర్చు పాతిక లక్షలు అని సాక్షి పేపర్లో, సాక్షి ఛానల్లో కూడా విపరీతమైనటువంటి ప్రచారం చేశారు. దానికి నారా లోకేష్ పరువు నష్టం దావా వేసి ఇప్పటికీ ఇంకా పోరాడుతూనే ఉన్నారు, దాదాపు వంద కోట్ల రూపాయలకి. ఇక అదే కోవలో ప్రస్తుత డిప్యూటీ స్పీకర్ ఉండి ఎమ్మెల్యే Raghurama Krishnam Raju గారు కూడా సాక్షి పత్రిక మీద, సాక్షి యాజమాన్యం మీద పరువు నష్టం దావా వేశారు పది కోట్ల రూపాయలకి. ఇందిరా టెలివిజన్ ఎండి వైఎస్ భారతిరెడ్డితో పాటు సంస్థ ఎడిటర్, బ్యూరో చీఫ్, డైరెక్టర్ పేర్లని ఈ నోటీసులో ఆయన పేర్కొనడం జరిగింది. ఆయన advocate Umesh Chandra high court of Andhra Pradesh నుంచి పద్దెనిమిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు తేదీన మొత్తం పదహారు పేజీల లీగల్ నోటీసుని పంపడం జరిగింది. To Y S Bharathi Reddy, to the board of directors Indira Television Private Limited, Mister Kancharla Yadagiri Reddy, the editor in chief Indira Television అంటే Sakshi editor in chief, Kommineni Srinivasarao the consulting editor, Dhananjaya Reddy Rakkasi editor, printer and publisher Sakshi Telugu Daily, Jagathi Publications Limited. So వీళ్ళందరికీ Raghurama Krishnam Raju గారు లీగల్ నోటీసులు పంపించారు. చెడు ప్రచారం చేస్తున్నారు, నేరపూరిత కథనాల ప్రసారం, లీగల్ నోటీసులు దీని మీద పంపించడం జరిగింది. తక్షణం స్పందించి క్షమాపణలు కోరకపోతే సమాజంలో అల్లకల్లోలం సృష్టించి కులాల మతాల మధ్య చిచ్చుపెట్టి సమాజాన్ని చీల్చే ప్రయత్నాన్ని నేరపూరిత కుట్రగా భావించి చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది అనేది Raghurama Krishnam Raju గారు ఇచ్చినటువంటి సారాంశం. ఈ నోటీసుల్లో పరువు నష్టం కింద కోటి రూపాయలు చెల్లించాలి అని చెప్పి డిమాండ్ చేశారు. పరిహారం చెల్లిస్తే అమరావతి రైతుల కోసం భూములు ఇచ్చిన రైతులకు విరాళాలుగా అందజేస్తాను అని చెప్పి కూడా Raghurama Krishnam Raju గారు స్టేట్మెంట్ ఇచ్చేశారు. బరి తెగించి చేస్తున్నటువంటి ఈ అసత్య ప్రచారాలు, ఈ అబద్ధ ప్రచారాలు ఇలాంటి వీటన్నిటి మీద కూడా ఖచ్చితంగా సభలో కూడా చర్చించడం జరుగుతుంది. తప్పుడు రాతలు, తప్పుడు ఈ కథనాలు వీటన్నిటి మీద ఇలా వదిలేస్తే దీన్ని పత్రికా స్వేచ్ఛ అనరు అని చెప్పి స్టేట్మెంట్ కూడా చాలామంది ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి చట్టపరమైనటువంటి చర్యలకి పాల్గొన్నారు. స్పందించని పక్షంలో సివిల్ మరియు క్రిమినల్ చట్టాల ప్రకారం చర్యలు తీసుకుంటాము అని చెప్పి రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే సాక్షి వాళ్ళు ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు అని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. ఇది ఏమైనా కొత్త? Raghurama Krishnam Raju గారికి సంబంధించి వాళ్ళు రాయడం ఇదేమైనా కొత్త? బట్ ఇప్పుడు డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు కాబట్టి ఇంకాస్త ఘాటుగానే రెస్పాండ్ అయ్యారు. అలాగే మిగతా వాళ్ళు కూడా కొంచెం వ్యతిరేకంగా ఆయనకి గళం విప్పుతున్నారు. దాని వెనకాల కూడా వైసీపీ ఉండి నడిపిస్తోంది అన్నటువంటి ప్రచారం కూడా చాలా గట్టిగానే ఉంది. దానికి సంబంధించిన ఆధారాలు కూడా కనిపి కనిపిస్తూనే ఉన్నాయి. సో మరి వరుసగా లీగల్ నోటీసెస్ ఒక పక్క నుంచి ఇందాపూర్ డైరీ వాళ్ళు, ఇంకో పక్క నుంచి సోనాయి బ్రాండ్, ఇంకో పక్క నుంచి బోలేబాబా, ఇంకో పక్క నుంచి హెరిటేజ్, ఇంకో పక్క నుంచి Raghurama Krishnam Raju, అలాగే నారా లోకేష్ ఎలాగో పాతది ఉంది, కొత్తగా ఏమైనా వేస్తారా లేదా తెలియదు. పరువు నష్టం దావాలు వేసుకొని కోర్టులో నిలుస్తారంటారా? సాక్షి కానీ లేదు వైఎస్ భారతిరెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ అసలు క్షమాపణ చెప్పేటువంటి అవకాశం ఉంటుందా?
ఏమో చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయం తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.